మారుతున్న తాజా పరిణామాల క్రమంలో రాష్ట్రాన్ని, ముఖ్యంగా హైదరాబాద్ మహానగరాన్ని అనేక అనర్థాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్ లో మరియు ఇతర దేశాల్లో కూడా హిందువులపై నరమేధం వంటి ఆకృత్యాలు నిత్యకృత్యమైన నేపథ్యంలో భారత సమాజం మండిపడుతుంది. అదేవిధంగా భారతదేశంలో అక్రమంగా చొరబడి సమాజాన్ని కలుషితం చేస్తున్న రోహింగ్యాలపై ఇప్పుడు సమాజం ఫోకస్ మళ్లింది. ఈ క్రమంలోనే జనవరి ఇరవై నాలుగవ తేదీన జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనే కార్యక్రమం ధర్మరక్షణ సభ పేరిట నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని new Gayatri Nagar ball badminton కోర్టులో పలువురు పౌర సమాజం మాట్లాడుతూ రోహింగ్యాలకు రేషన్ కార్డులు, ఓటు హక్కు, ఆధార్ కార్డులు వంటి అనేక సౌకర్యాలు ఏ విధంగా లభిస్తున్నాయని సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకొని స్పెషల్ డ్రైవ్ నిర్వహించి రోహింగ్యాలను తరిమి కొట్టాలని వారు పిలుపునిస్తున్నారు. భారత సమాజం మరియు హిందూ సమాజం ప్రత్యేకించి ఇలాంటి పెడపోకడలకు అవకాశం ఇవ్వకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని స్థానికులైన విద్యావేత్త దగ్గుబాటి ఆంజనేయులు కోరుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం సీరియస్ గా వ్యవహరించి కఠిన చర్యలకు ఆదేశాలు ఇవ్వాలని, హిందువులకు భద్రత కల్పించాలని, తమ పోరాటం ఆగదని బీజేపీ నేత రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నేత మరియు కార్పొరేటర్ మద్ది రాజశేఖర్ రెడ్డి, పలువురు స్థానికులు కూడా పాల్గొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఇక్కడ new Gayatri Nagar ball badminton court వద్ద ఉన్నాము. ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఇటీవల హిందువుల నరమేధానికి సంబంధించి సర్వత్రా ఇండియా మొత్తం మనం ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఇదే ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా హైదరాబాద్లో, తెలంగాణ హైదరాబాద్లో కూడా రోహింగ్యాలు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళ ఉనికి కూడా మనం గుర్తిస్తున్న నేపథ్యంలో ఇక్కడ అంతటా నిరసన వ్యక్తం క్రమంలోనే ఇక్కడ మనకు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇక్కడ స్థానికులు కావచ్చు, ఇక్కడ కార్పొరేటర్ మద్ది రాజశేఖర రెడ్డి గారు, ఇక్కడ ఇక్కడ ప్రముఖులు అంతా స్థానికులు పౌరులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ వీళ్ళు చేస్తున్న కార్యక్రమం గురించి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఇది అసలు ఈ రోహింగ్యాల విషయం ఏంటి?
మా హైదరాబాదు కాస్మోపాలిటన్ సిటీ అండి. సర్వ భాషలకు నిలయం, సర్వ మతాలకు నిలయం. వేరే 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 రకరకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారు. అందరం బాగానే ఉన్నాము. కానీ ఈ మధ్య బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లకల్లోల వల్ల అక్కడి నుంచి చాలామంది ఇక్కడికి వచ్చి మా దగ్గర ఉన్నటువంటి పేద ప్రజల యొక్క పొట్టలన్నీ కొట్టు కొడుతూ ఈ చిన్న చిన్న వ్యాపారస్తులందరి దగ్గర నుంచి కూడాను వాళ్ళ యొక్క వ్యాపారాలన్నింటినీ చోరీ చేసినట్టుగా చేసి మాకు చాలా ఇబ్బంది కలుగజేస్తున్నారు. ఒక్క మతం బట్టే కాదు, మాకు ఉన్నటువంటి ఏదైతే మన భాషలకు కానీ వ్యాపారాలకు కానీ మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి వీళ్ళందరి మీద నుంచి వీళ్ళందరి వల్ల మాకు కలుగుతున్నటువంటి బాధల్ని పోగొట్టడానికి ఏదైనా ఒక మార్గం అన్వేషించి చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
అంటే ఇక్కడ రోహింగ్యాలు ఇక్కడ మీరు ఇక్కడ వీళ్ళు ఇల్లీగల్ గా స్టే చేస్తున్నారని మీ ఒపీనియన్?
తప్పనిసరిగానండి, వాళ్ళు దొంగతనంగా మన దేశానికి వచ్చారు, అంతేగాని వీసా తీసుకోను మామూలుగా క్రమ పద్ధతిలో రాలేదు. అక్రమ పద్ధతిలో వచ్చేటువంటి వీళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మా అందరు పొట్ట కొడుతున్నారు. ముఖ్యంగా పేద ప్రజల యొక్క వృత్తుల్ని స్వీకరించి వాళ్ళ యొక్క ఆహార వ్యవహారాల వల్ల కానీ మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది.
అంటే అదొకటి, అది వ్యాపార పరంగా. అంటే మీరు హిందూ సమాజం యొక్క ఆ కోణంలో మీరు చూస్తున్నట్టుగా ఉంది అది ఎట్లా?
హిందూ సమాజం అని కాదండి, వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క మతాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. ఏదైనా చేసుకోవచ్చేమో కానీ మా యొక్క పేద ప్రజల యొక్క పొట్ట కొడుతున్నారు అన్నమాట. అది ముఖ్యంగా నివారించాలి. తర్వాత వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు క్రమ పద్ధతిలో వస్తే పర్వాలేదు, కానీ అక్రమ పద్ధతుల్లో వస్తున్నారు అన్నమాట.
అంటే మీ అప్పీల్ భారత ప్రభుత్వానికా రాష్ట్ర ప్రభుత్వానికి?
భారత ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయగలదు? వాళ్ళ యొక్క ఇది చాలా తక్కువ. ఎందుకంటే రాకుండా అడ్డుపడవలసినటువంటిది మన కేంద్ర ప్రభుత్వం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మన ప్రజలు కూడా మేల్కొని వాళ్ళని మన ప్రాంతం నుంచి బయటకు పంపించేటట్టు చూడాలన్నమాట.
అంటే ఈ ఉనికి రోహింగ్యాల ఉనికి ముఖ్యంగా హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో ఎప్పటి నుంచి ఉంది అని అనుకుంటున్నారు?
దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నారు, కానీ ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువైపోయింది. అట్లాగన్నా.
మీరు చెప్పండి. అంటే ముఖ్యంగా ఈ రోహింగ్యాలు మీరు ఎట్లా ఏ కోణంలో చూస్తున్నారు?
సార్, ఇది భారతదేశంలో ముఖ్యంగా చూసుకుంటే మనకు అన్ని విధాలుగా మన నరేంద్ర మోడీ గారు మీ మిలిటరీ మిలిటరీ కావచ్చు, డిప్లొమసీ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ స్కీమ్ కావచ్చు, ఇలా ప్రతిదీ బ్యాలెన్స్డ్గా మన భారతదేశాన్ని ఈరోజు నాలుగు ప్లేస్లో పెట్టడం జరిగింది. వరల్డ్లో నాలుగో ప్లేస్లో పెట్టడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మన భారతదేశం పైన ఒక కుట్రపూరిత ఒక చర్యగా మిగతా మన చుట్టుపక్కల ఉన్న ఒక దేశాలు, బంగ్లాదేశ్ కావచ్చు, పైన కింద మన పాకిస్తాన్ కావచ్చు, ఇటు మన మన వెస్ట్ బెంగాల్లో సమీపంలో ఉన్న జిల్లాలు కావచ్చు, ఇలా చూసుకుంటే మీరు ప్రతిదీ ఇక్కడ ఏంటంటే మన ఐక్యత మన హిందువుల్లో ఎక్కువ ఉంటుంది మిగతా మతాలు పోల్చుకుంటే. మన ఐక్యత ఎక్కడ ఉంది? మనం పూజించే దేవుళ్ళు, మన గుడిలో, బళ్ళు, ఇలా మన ఐక్యతను చూసుకుంటాం. సో అది దెబ్బతీసే విధంగా ఈ రోహింగ్యాలనైతే వాళ్ళతో వచ్చి దెబ్బతీసే విధంగా మన ఐక్యతను దెబ్బతీసే విధంగా మీరు చాలా చూస్తున్నారు. సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ కావచ్చు, నేను జరిగిన పురానాపూల్ టెంపుల్ ఇష్యూ కావచ్చు, ఇలా మన టెంపుల్ మీద దెబ్బతీస్తే ఏంటంటే మన ఐక్యం మీద దెబ్బతీసే ప్రయత్నం ఇది. ఎందుకంటే మనం పొద్దుగా లేసి పూజించేది ఒక టెంపుల్లో, ఒక టెంపుల్ని డిస్టర్బ్ చేస్తే వీళ్ళ ఐక్యత దెబ్బతింటారు ఒక మిస్ ఇంటర్ప్రిటేషన్ మీద మనల్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే మనల్ని డైరెక్ట్గా మన ఏమంటారు ఎకానమీ దెబ్బ దెబ్బతీయలేక మన ఐక్యతను దెబ్బతీసి వరల్డ్ చిత్రపటంలో మనల్ని కింది స్థాయికి ఉంచాలనే ఒక ప్రయత్నం ఇది. కానీ మేము దీన్ని అగేన్స్ట్గా తీసుకొని దీన్ని ఫైట్ చేస్తామని చెప్పి ఒక డెసిషన్ తీసుకొని ఈ రోహింగ్యాలు అయితే జరుగుతున్నారో మనకి ఇంచుమించు ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండడం జరుగుతుంది. మీరు చూసుకుంటే గతంలో ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ కింద ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ కింద రోహింగ్యాలు అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే రోహింగ్యాలు ఉండేది. కానీ ఇప్పుడు హైదరాబాద్ దాటి ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లోకి ఏదైతే బాలాపూర్ రాయల్ కాలనీ అవుతుందో మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి దీని మీద ఫైట్ చేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ నుంచి ఒక నాలుగైదు కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మేము డైరెక్ట్గా అక్కడ విజిట్ చేయడం కూడా జరిగింది. మీకు చాలా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, మీరు సోషల్ మీడియా చూడొచ్చు. ఈ మధ్య సార్ చెప్పినట్టు ఈ మధ్య ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో ఏమైందంటే అది మన స్ట్రీట్స్ వరకు వచ్చేసారు. వాళ్ళ కాలనీ నుంచి మన స్ట్రీట్స్లోకి రావడము, చెత్త బండి ద్వారా ఫ్రూట్స్ పెట్టుకోవడము, హిందూ పేరు పెట్టుకొని సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేయడము, మన హిందూ అమ్మాయిలను ట్రాప్ చేయడము, ఫేక్ ఆధార్ కార్డ్స్ తోని ఇంటి కిరాయికి రావడము, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ మన ఇల్లు డిస్టర్బ్ అవుతుంది, తర్వాత స్ట్రీట్ డిస్టర్బ్ అవుతుంది. అలా మన మొత్తం దేశాన్ని రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేసే ఒక ప్లాన్తోని రోహింగ్యాలు ఇక్కడ చేయడం జరిగింది. వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు ఐదు కోట్ల మంది మేము ఉన్నాము. రీసెంట్గా రెండు మూడు రోజుల వీడియో చూసుకుంటే ఐదు కోట్ల మంది మేము ఉన్నాము, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మేము యాభై కోట్లు అయ్యి హిందూ దేశాన్ని మేము పరిపాలిస్తాం మన ధీమాతోని వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు. సో దానికి ధీటుగా మేము భారతదేశంలో హిందువులం తక్కువ కాదు, భారతదేశంలో మేము కంపల్సరీ ఫైట్ చేస్తాం, హిందువులం ఒక్కటే, ఏ పార్టీకి సంబంధం లేకుండా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో అన్ని అన్ని పార్టీలు ఏకమై, అందరూ కులాల వాళ్ళు ఏకమై, గడప లోపటే మన కులం, గడప దాటితే మనం హిందువులం అనే నినాదంతో బయటికి వచ్చి భారత భాగ్యనగర్ గణేష్ సమితి ఆధ్వర్యంలో బాలాపూర్ చౌరస్తాలో ఇరవై నాలుగు తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ధర్మరక్షణ సభ పేరు పైన మన జరుగుతున్న, ఇప్పుడు చూసుకుంటే మీరు ఆర్థికంగా సార్ చెప్పినట్టు ఆర్థికంగా మనం ఇబ్బంది పెడుతున్నారు, దేశ భద్రతకు మనం ముప్పు వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన టెంపుల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు చూసుకుంటే మనకి ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ అయింది. బాంబ్ బ్లాస్ట్లో ఎవరు వెళ్ళారండి? మెడికల్ ఎంప్లాయ్ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్స్ వెళ్ళారు. అంటే వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేషన్లో వాళ్ళు దూరిపోయారు, మెడికల్ డిపార్ట్మెంట్లో వచ్చేసిరు, ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాల్లో వచ్చేసిరు. మన పిల్లల్ని హిందూ పేరు మీద మన కిరాయిలకు వచ్చేస్తున్నారు, జిహాదీ పేరు పైన మన ఇబ్బంది పెడుతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి సభలు ఏంటంటే ఇప్పుడు మనకు సార్ చెప్పినట్టు భారతదేశంలో మనకి వెస్ట్ బెంగాల్ ఏదైతే ఉందో చాలా కీలకం అయిపోయింది. ఎందుకంటే అక్కడ ఒక three to four hundred kilometres ఏదైతే బార్డర్ ఉందో మమతా బెనర్జీ గారు క్లోజ్ చేయనివ్వడం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఫస్ట్ వెస్ట్ బెంగాల్ టార్గెట్ చేసి అది విన్ కాబోతున్నాము. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఆ బార్డర్ బ్లాక్ చేస్తాము, రోహింగ్యాలు వచ్చే ఛాన్స్ క్లోజ్ చేస్తాము. అలాగే మన రాష్ట్రంలో ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో వాళ్ళని తరిమేయాలని చెప్పి తరిమేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన రిపోర్ట్ స్టేట్ గవర్నమెంట్ పంపించే చర్యలు తీసుకోవాలని చెప్పి సభ పెట్టడం జరుగుతుంది. ఈ సభకి అందరూ హిందువులు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరూ రావాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున గణేష్ తరఫున హిందూ వాహిని, ఏబీవీపీ అందరూ ఎవరైతే ఉన్నారో హిందూతో సంబంధించిన ప్రతి ఒక్కరూ దీనికి సీరియస్గా తీసుకొని ప్రతి హిందూ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయాల్సిన కోరుతున్నాము. అందరూ వచ్చి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాము.
అసలు రోహింగ్యాలు ఎట్లా గుర్తుపడతారు మీరు?
రోహింగ్యాలు ఎలా ఉంటారండి? ఫస్ట్ షార్ట్గా ఉంటారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, నార్మల్ మన ముస్లిం కంటే షార్ట్గా ఉండి బక్క పర్సన్లు ఉండి గడ్డం ఇట్లా చిన్న ఇట్లా గడ్డం ఉంటుంది.
సో అలాంటి ఉంటుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు, నేను రాయల్ కాలనీ, మే బంగ్లాదేశ్ సేవు, మే బర్మా సేవు అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ వీడియోలో కొన్ని చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు బహిరంగ, మేము పదేళ్ళ కింద ఇరవై మంది ఇరవై వేల మంది వచ్చినాము, ఇప్పుడు ఇరవై ఐదు వేల మంది అయినాం. మీ పిల్లలు ఏదో చదువుకుంటారు అంటే ఫ్రీ మదరసాలో చదువుకుంటున్నాం, మాకు డేట్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు వస్తున్నాయి, మాకు ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, గవర్నమెంట్ నుంచి ఫ్రీ సరుకు వస్తుంది. పొద్దుగాలు లేస్తే పొద్దుగాల నుంచి కష్టపడి ట్యాక్సులు కట్టి ఈడ జిఎస్టీలు కట్టి బతుకుతుంది మన జనాభా, భారత జనాభా. కానీ దీని మీద ఫ్రీగా దీన్ని బతుకుతుంది బయట నుంచి వచ్చిన వలసదారులు. సో దీనికి అగేన్స్ట్ మేము కొట్లాడడం జరుగుతుంది.
ఓకే, ధన్యవాదాలు.
Thank you.
Cut చేయి. ఓకే, మళ్ళీ ఆన్ చేసి చెప్తా.